ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఖమ్మం హైదరాబాద్ ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా శుభవార్తను చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కొన్ని రోజులుగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి అంటేనే వాహనదారులు భయపడుతున్నారు. నిత్యం అనేక యాక్సిడెంట్లు ఈ రోడ్డుపై జరగ జరుగుతుండడమే ఇందుకు కారణం. పలు చోట్ల సర్వీస్ రోడ్లు లేకపోవడం, అవసరమైన చోట్ల చోట ఫ్లైఓవర్లు లేకపోవడమే ఇందుకు కారణం. ఈ నేపథ్యంలో Telangana ప్రభుత్వం ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టింది. పదిహేడు బ్లాక్ స్పాట్లను, అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణ పనులు ఇటీవల ప్రారంభించింది. ఈ రోడ్డుపై మరో ఫ్లైఓవర్ నిర్మాణానికి నేషనల్ హైవే అథారిటీ ఓకే చెప్పింది. ఖమ్మం సూర్యాపేట హైవే, హైదరాబాద్ విజయవాడ హైవేను కలిసే ప్రాంతంలో ఫ్లైఓవర్ లేదు. దీంతో ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళేవారు ఈ హైవేకి ఈ హైవే పైకి వచ్చిన తర్వాత దాదాపు రెండు కిలోమీటర్ల మేర విజయవాడ వైపు ప్రయాణించి అనంతరం యూటర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో ప్రయాణికులకు దూరం పెరగడంతో పాటు ప్రమాదాలు సైతం కూడా పెరుగుతున్నాయి. దీంతో ఈ సమస్యను వివరిస్తూ ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్హెచ్ఏఐకి లేఖ రాశారు. దీంతో స్పందించిన ఎన్హెచ్ఏఐ ఆ ప్రాంతంలో ఫ్లైఓవర్ను మంజూరు చేసింది. మంత్రులు తుమ్మల తుమ్మల కోమటిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో యాక్సిడెంట్లు ఆగుతున్న ఆగుతాయన్నారు. సాధ్యమైనంత త్వరగా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ప్రారంభించాలని నేషనల్ హైవే అథారిటీ అధికారులను వారు కోరారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది గొప్ప శుభవార్తనే ఫ్రెండ్స్ కదా. So that's all friends, thanks for watching friends. Support అయితే చేయండి. Thanks.